Hi friend, Telugu Bible fact YouTube channel చూస్తున్నటువంటి మీకు అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మీ మధ్యలో అయితే కొత్త యాప్ తీసుకురావడం అనేది జరిగింది ఫ్రెండ్. మనము ఈ యాప్ చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి యాప్. దీంట్లో చాలా మంచిగా మనకు బైబిల్ ఆదికాండం గురించి కానీ, దాని రిఫరెన్స్, క్రాస్ రిఫరెన్స్ వాటిని ఎంత చక్కగా అయితే అంత చక్కగా మనకు చూపించడం అయితే జరుగుతూ ఉంది. ఒకసారి ఈ బైబిల్ని మనం ఓపెన్ చేసినట్లయితే దాని ఇంటర్ఫేస్ ఈ విధంగా కనిపిస్తూ ఉంది ఫ్రెండ్. మొదటిగా తెలుగు బైబిల్ అని, రెండవది ఇంగ్లీష్ బైబిల్ అని, మూడవది బైబిల్ టూల్స్ అని కనిపిస్తూ ఉన్నది. అయితే ఫ్రెండ్స్, మనకు తెలుగు బైబిల్ని ఫస్ట్ క్లిక్ చేసినట్లయితే పరిశుద్ధ గ్రంథము అని ఉంది కదా ఫ్రెండ్. ఇది చూసినట్లయితే మన బైబిల్లో ఎలాగైతే రాయబడి ఉందో అదే విధంగా ఏజ్ it ఈజ్గా రాయడం అనేది జరిగింది ఫ్రెండ్. ఇకపోతే ఇక్కడ మన చర్చ్ బార్లో పైన ఉన్నటువంటి చర్చ్ బార్లో అక్కడ నేనే అనేంటు అనేటువంటి పదాన్ని మనం చర్చ చేసినట్లయితే ఫ్రెండ్స్, ఆ నేనే అనేటువంటి పదము ఎన్ని ఉన్నాయి అనేది మనకు చాలా తేటగా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఒకసారిగా చూసినట్లయితే చూడండి ఫ్రెండ్, నేనే అని మనం క్లిక్ చేసాం కదా ఫ్రెండ్. ఇది క్లిక్ చేసి ఇప్పుడు సెర్చ్ చేయాలి ఫ్రెండ్. సెర్చ్ చేస్తే మనకు చూడండి ఫ్రెండ్, ఇది ఎన్ని పదాలు ఈ యొక్క వచనాలు ఉన్నాయో దాని గురించి మనకు తేటగా వివరించడం అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్. చూడండి, మూడు వందల ఇరవై రెండు పదాలు ఉన్నట్టుగా చూపిస్తూ ఉంది. ఓకేనా ఫ్రెండ్. ఇకపోతే మనకు ఈ పరిశుద్ధ గ్రంథంలో నుండే చూసినట్లయితే డబల్ ఏ కనిపిస్తూ ఉంది కదా ఫ్రెండ్. దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఆ యొక్క వచనాలు, ఆ యొక్క అధ్యాయము అక్షరాలు పెద్దవిగా చేసుకోవచ్చు, చిన్నవిగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్, మరి దాని యొక్క సైజుని చూడండి, ఆ లైన్స్కి లైన్స్కి మధ్యలో గ్యాప్ మనం పెంచుకోవచ్చు ఫ్రెండ్. అలాగే ఇక్కడ కిందనిచ్చినటువంటి త్రీ బాక్స్ ఉన్నాయి కదా ఫ్రెండ్, మరి ఆ బాక్స్ అండ్ కలర్స్ కూడా మనం ఈ యొక్క అధ్యాయంలో మనకు బ్యాక్ మనకు కనిపించడం అయితే ఆ కలర్లో కనిపించి మన అక్షరాలు చాలా చక్కగా కనిపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఇకపోతే మనం క్రాస్ రిఫరెన్స్ బైబిల్ని కనుక ఓపెన్ చేసినట్లయితే ఫ్రెండ్, మరి దాన్ని ఓపెన్ చేసినట్లయితే చూడండి, ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటో వచనానికి సంబంధించినటువంటి క్రాస్ రిఫరెన్స్ చాలా ఉన్నాయి ఫ్రెండ్. ఈ క్రాస్ రిఫరెన్స్ని కనుక మనము చక్కగా మరి నోట్ చేసుకొని రాసుకుంటే ఫ్రెండ్, చక్కగా మనము మరి క్వైట్ టైమ్గా మార్నింగ్ టైం మనం దాన్ని ధ్యానించడానికి చక్కగా రాసుకుంటూ దానిని మనం అధ్యయనం చేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్. మనకు సామెతలు పదహారు నాలుగులో ఒకవేళ క్లిక్ చేసినట్లయితే ఫ్రెండ్ చూడండి, యెహో మరి ఇక్కడ మనకు చూపిస్తూ ఉంది ఆ సామెతలు పదహారు నాలుగులో దానికి సంబంధించినటువంటి క్రాస్ రిఫరెన్స్ చాలా మంచిగా చూపిస్తూ ఉంది ఫ్రెండ్. సూపర్గా బాగుంది. ఇది నేను కూడా వాడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. కాబట్టి మరి దీని గురించి కూడా మీరు తెలుసుకోండి చక్కగా. మరి ఇది ప్లే స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. అలాగే మన యొక్క ఛానల్ డిస్క్రిప్షన్ కింద మీకు లింక్ ఇవ్వడం అయితే జరిగింది, దాంట్లో నుండి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే తెలుగు ఇంగ్లీష్ బైబిల్ అని ఉంది కదా ఫ్రెండ్, దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే చూడండి, మొదటిగా తెలుగు, తర్వాత ఇంగ్లీష్, ఇలా కూడా మనకు చక్కగా కనిపిస్తుంది ఫ్రెండ్. సూపర్గా మనం చదువుకోవడానికి తెలుగు ఇంగ్లీష్ కూడా చక్కగా చదువుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది ఫ్రెండ్. మరి అలాగే మనం చూసినట్లయితే బైబిల్ టూల్స్ ఉంది కదా ఫ్రెండ్, దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే ఈ యొక్క బైబిల్ పరిచయం గురించి చూసినట్లయితే ఆ యొక్క బైబిల్ ఎంతమంది రాశారు, ఈ అరవై ఆరు పుస్తకాలు, దాని యొక్క అధ్యాయాలు ఏంటి, దాని యొక్క వివరణ అంతా కూడా చక్కగా తెలియపరచడం అయితే జరిగింది ఫ్రెండ్. అలాగే ఈ పాత నిబంధన ఏ టైంలో రాయబడింది, కొత్త నిబంధన ఏ టైంలో రాయబడింది అనేటువంటి విషయాలు కూడా చాలా చక్కగా చూపించడం అయితే జరుగుతుంది ఫ్రెండ్. ఇకపోతే బైబిల్ రీడింగ్ అనే ప్లాన్స్ అని ఉంది కదా ఫ్రెండ్, దాన్ని మనం క్లిక్ చేసినట్లయితే చూడండి ఫ్రెండ్, యేసుక్రీస్తు జీవితం నలభై రోజుల్లో మనం చదివి దాన్ని ఏమి ఉంది అనేది తెలుసుకోవచ్చు ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్, దాన్ని క్లిక్ చేసినట్లయితే మనకు యేసుక్రీస్తు జీవితం ఫార్టీ డేస్ అని చూపిస్తూ ఉంది కదా. ఈ యొక్క నలభై రోజుల్లో మనం ఎలా చదవాలి అనే దాని గురించి ఒక ఆర్డర్లో ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్. చూడండి, ఫస్ట్ నెంబర్ నుంచి మొదలుకొని చూడండి మీద నలభైవ నెంబర్ వరకు కూడా, చివరి వరకు కూడా మనము ఈ నలభై రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఎన్ని అధ్యాయాలు చదవాలి అనేది కూడా మనకు స్పష్టంగా ఇవ్వడం అనేది జరిగింది ఫ్రెండ్. అలాగే మూడు వందల అరవై ఐదు రోజులకి ఒకసారిగా చదవాలనుకుంటున్నామా, లేదంటే మూడు వందల అరవై ఐదు రోజులకి రెండు సార్లుగా చదవాలనుకుంటున్నామా అనేది బైబిల్ని మనము మూడు సార్లు అయితే చదువుకోవచ్చు, నాలుగు సార్లు అయినా చదువుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే పాత నిబంధనతో అంటే తొంభై రోజుల్లో కూడా మనం చదవడానికి అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మనం ఒకసారిగా దాని యొక్క విధానాన్ని మనం చూసినట్లయితే రోజుకి పది అధ్యాయాలు చదివినట్ల చదివినట్లయితే ఫ్రెండ్స్ మనకు నిజానికి తొంభై రోజుల్లో పాత నిబంధన మనము కంప్లీట్ చేయొచ్చు ఫ్రెండ్. అలాగే కొత్త నిబంధన థర్టీ డేస్లో కూడా మనం కంప్లీట్ చేయొచ్చు ఫ్రెండ్. చూడండి, దాన్ని కూడా మనం క్లిక్ చేసినట్లయితే దాని ప్లాన్ మనం చూసినట్లయితే మరి రోజుకు తొమ్మిది అధ్యాయాలు చదివితే ఫ్రెండ్ మనకు కొత్త నిబంధన అనేది ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్. కాబట్టి ఈ యాప్ చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్. మరి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకోసం మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను తీసుకురావడానికి, యాప్స్ తీసుకురావడానికి మరి లైక్ అయితే చేయండి. పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీరు ఒకవేళ గంట సింబల్ని క్లిక్ చేసి లైక్ అయితే చేసినట్లయితే ఫ్రెండ్, ఇంకా అనేకమైనటువంటి యాప్స్ మీ మధ్యలోకి తీసుకుని వచ్చి మరి కొత్త కొత్త విషయాలను మీకు తెలియపరచడానికి ఎంతకో నాకు కూడా ప్రోత్సాహాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్. కాబట్టి ప్రైజ్ the lord మీకు అందరికీ.